ॐ नमः शिवाय ॐ नमो नारायणाय कर्मनिवारण कालभैरवाय नमो नमः ॐ दिगम्बराय विद्महे सिंहवाहनाय धीमहि तन्नो श्री श्रीस्वर्णाकर्षणकालभैरवप्रचोदयात् हरि ॐ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు స్వాగతం పలుకుతూ అందరికీ మకర సంక్రాంతి పండగ శుభాకాంక్షలు అందరికీ ఆ మకర సంక్రమణంలో ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో సంచారం చేసినప్పుడు అందరికీ శుభాన్ని జయాన్ని ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మనసారా కోరుకోవడం జరుగుతుంది అలాగా పదహారో తారీఖు నుండి పదహారు ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఐదు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితే కాళభైరవ స్వామి వారి యొక్క ఆజ్ఞ మీ పైన ఉంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అంటే కాళభైరవ స్వామి యొక్క ఆశీస్సులు మీ పైన ఉంటేనే ఇన్ని లక్షల వీడియోల్లో ఈ వీడియో చూసే భాగ్యం మీకు కలిగిందని అలాగే కాళభైరవ స్వామి వారి యొక్క జపం చేసే సమయం ఆసనమైంది కనుక కలియుగ కాలంలో కష్టాలను నరదృష్టిని శత్రు ప్రభావాలను తాంత్రిక ప్రభావాలను తొలగించుకునే సమయం ఆసనమైంది అనే చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం వృషభ రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి అలాగనే కర్కాటక రాశిలో కుజ కుజభగవానుడు బంగార రాజయోగ సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి రాశిలో బుధ సంచార స్థితి మకర రాశిలో ఏడాది తర్వాత రవి భగవానుడు స్థితి కుంభరాశిలో శుక్రుడు మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి కర్కాటక రాశి వారికి పుష్యమాసంలో బహుళాస్తమి బుధవారము ఉత్తరాశ నక్షత్ర సందర్భంగా ఎలాంటి విధులను పాటించడం వల్ల ఒకవైపు జాతకంలో ఉండబడిన రాశిలో ఉండబడిన కుజుడు అస్సమంలో ఉండబడినటువంటి శుక్రుడు శని సంచార స్వతిని తొలగించుకోవాలో ఈ వీడియోలో సవీవ్రంగా సంపూర్ణంగా తెలుసుకుందాం కర్కాటక రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పునర్వసుము నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము ఉష్యమి నక్షత్రంలోని నాలుగు పాదాలు ఆశ్లషా నక్షత్రంలో కలి నాలుగు పాదాలు కలిపితే కర్కాటక రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకొని ప్రయత్నం చేద్దాం హీ హూ ఏ హో డా డి డూ డు డే డో అక్షరాల వారందరూ కూడా కర్కాటక రాశి జాతకులేరు కర్కాటక రాశాధిపతి భగవానుడు వీరికి రాశిలోనే కుజుడు సంచారం చేయడం వలన అనవసర ప్రయాణాలు యంత్రాలతో ఆయుధాలతో చెలగాటం పనికిరాదు అపహాస్యానికి అసలే సమయం కాదు పై ఉద్యోగస్తులతో సహా ఉద్యోగస్తులతో బంధువులతో మిత్రులతో వీలైనంత వరకు గౌరవాన్ని ఇచ్చి పుచ్చుకునే ప్రయత్నం చేయండి వీలైనంత వరకు ఏకాంతంగా ఉండే ప్రయత్నం చేయండి అపహాస్యం అని లావాదేవీలని పోస్టులను షేర్ షేర్ చేయడం కానీ యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్లో అన అనేకమైన చదివి అది వాస్తవం అనుకొని అనేక మందికి ఫార్వర్డ్ చేసిన చట్టరీత్యా నేరానికి మీరు గురి కాయే అవకాశాలు కూడా అధికంగా ఉండబోతున్నాయి అదే కాదు తృతీయంలో కూర్చోడు ఉండడం వల్ల మీ తల్లిదండ్రులు గురువులు మీ క్షేమాన్ని గురించి ఎవరైనా ఏదో చెప్తే వినే ప్రయత్నం చేయండి తొంభై శాతం ప్రమాదాలను నివారించుకునే పరిస్థితి ఉంటుంది స్వయం నిర్ణయం స్వయం పరిపాలన యోగదాయకమే కానీ దాని గురించి సమగ్రంగా తెలిసినప్పుడు మాత్రమే ఇలాంటి ప్రయత్నం చేయండి అని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది అలాగే ఆరవ స్థానంలో బుద్ధుడు ఉండడం వల్ల పెట్టుబడులు ఆకర్షణ సంపూర్ణమైన కార్యక్రమాలు యోగదాయకం సప్తమంలో రవి సంచార స్థితి ఉండడం వల్ల ప్రేమికుల మధ్య స్వల్పమైన విభేదాలు కొత్త వస్తువులు క్రయ విక్రయాలు లావాదేవీలు అమ్మకాలు కొనుగోళ్లకు ఇది సరైన సమయం కాదు అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి అమావాస్య స్థితులు ఎందున దూరవాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైన పనులు కానీ కోతలు కానీ రిజిస్ట్రేషన్లు కానీ నూతనమైన కార్యక్రమం ప్రారంభించకపోవడం మంచిదని చెప్పి కూడా గమనించాలి భాగ్యస్థానంలో రాహు ఉండడం వల్ల భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తులు చేరి మిమ్మల్ని విడదీయడం కానీ మిమ్మల్ని అపలపాలు చేసే పరిస్థితి అధికంగా ఉంటుంది లాభస్థానంలో దేవగురు బృహస్పతి ఉండడం వల్ల మీరు నమ్మిన ఏదైతే సిద్ధాంతం ఉంటుందో ఆ సిద్ధాంతం ధర్మానికి అనుకూలంగా ఉండడం వల్ల భగవంతుడి యొక్క ఆశీస్సుల వలన మీరు ఉన్నతమైన శిఖరాలకు అధిగమించబోతున్నారు అలాగా ఈ యొక్క పుష్యమాసంలో బహుళాష్టమి అమావాస్య రోజున ఇంట్లో ఒక నారికేలంతో దీపం పెట్టి తెల్లజిల్లెడు వృక్షంలో పెట్టి రాగలిగినట్లయితే సకల సమస్యలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ వీడియో మీరు చూస్తున్నారు అన్నట్లయితేనే కాళభైరవ స్వామి యొక్క అవసరం మీకుంది కష్టాలను తొలగించుకొని ఐశ్వర్య స్వాగతం పలకబోతున్నారు అని చెప్పి కూడా మీరు గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే నీటి వ్యాపారస్తులు హోటల్ వ్యాపారస్తులు అలాగనే రాజకీయ నాయకులు డాక్టర్లు సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు వ్యవసాయ సోదరీ సోదరీ మనులకు కొన్ని జాగ్రత్తలు అవసరం అని చెప్పి కూడా గుర్తుపెట్టుకోగలగాలి